సీఎంకి తీవ్ర ప్రమాదం, టెన్షన్ లో హై కమాండ్. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. యోగిని చంపేస్తాం, విధ్వంసం సృష్టిస్తామని ఖలిస్తానీ ఉగ్రవాది గురుపత్వంత్ పన్ను హెచ్చరిక అయితే జారీ చేశారు. అయోధ్యలోని రాములోరి ఆలయ ప్రారంభం నేపథ్యంలో ఖలిస్తానీ ఉగ్రవాది Sikh for Justice chief Gurpatwant Singh Pannun హెచ్చరిక జారీ చేశాడు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను చంపేస్తామని, అలాగే అయోధ్య వేడుకలో విధ్వంసం సృష్టిస్తామంటూ తాజాగా బెదిరింపు సందేశం విడుదల చేశాడు. ఈసారి తమ లక్ష్యాన్ని ఎవరూ అడ్డుకోలేరని జనవరి 22న నేను సమాధానం ఇచ్చి తీరుతానని అన్నాడు. ఎస్ఎఫ్జే సానుభూతి పరులను యూపీ పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారు. తప్పుడు కేసులు నమోదు చేశారు. వారిని చిత్రహింసలు పెడుతున్నారు. ఈ క్రమంలో రాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో సృష్టించే విధ్వంసాన్ని ఎవరూ నిలువరించలేరని వార్నింగ్ ఇచ్చాడు. ఈ మేరకు ఆడియో సందేశం కూడా విడుదల చేయడం జరిగింది. ఈ వాయిస్ రికార్డింగ్ యునైటెడ్ కింగ్డమ్లోని రహస్య ప్రదేశం నుంచి వచ్చినట్లు సెక్యూరిటీ ఏజెన్సీలు అయితే నిర్ధారణకు వచ్చాయి. దీనికి సంబంధించి విస్తృత కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. యూపీలోని యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అధికారులు ముగ్గురు ఖలిస్తానీ సానుభూతి పరులను అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో పన్ను ఈ విధమైన బెదిరింపులు దిగినట్లయితే తెలుస్తోంది. పాఠశాల గోడలపై కూడా ఖలిస్తాన్ అనుకూల రాతలు. ఢిల్లీలోని ఉత్తమ్ నగర్ ప్రాంతంలోని ప్రభుత్వ పాఠశాల గోడలపై ఖలిస్తానీ అనుకూల రాతలు కనిపించాయి. దీనిపై ఢిల్లీ పోలీసులు ప్రత్యేక విభాగం దర్యాప్తు ప్రారంభించింది. ప్రత్యేక ఖలిస్తానీ దేశానికి మద్దతుగా ఉన్న సందేశాల గ్రాఫిటీని పోలీసులు చెరిపేశారు. జనవరి 17న ఔటర్ ఢిల్లీలోని చందర్ విహార్ ప్రాంతంలో గోడలపై ఇలాంటి నినాదాలు రాసి కనిపించాయి. ప్రత్యేక ఖలిస్తాన్ డిమాండ్పై ప్రజాభిప్రాయ సేకరణ కోరుతూ నినాదాలు చేశారు. నిషేధిత సిక్కుల ఫర్ జస్టిస్ వ్యవస్థాపకుడు ఖలిస్తానీ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్నును గణతంత్ర దినోత్సవానికి ముందు తాజా బెదిరింపులు జారీ చేసిన కొద్ది రోజుల తర్వాత ఈ పరిణామం జరిగింది. రిపబ్లిక్ డేకి ముందు ఢిల్లీలోని స్లీపర్ సెల్స్ ద్వారా పన్నుని ఇటువంటి కార్యక్రమాలు ప్రేరేపిస్తున్నాడని నిఘా వర్గాలు తెలిపాయి. పంజాబ్ సీఎం భగవంత్ మాన్, రాష్ట్ర పోలీస్ డైరెక్టర్ జనరల్ గౌరవ్ యాదవ్లను గణతంత్ర దినోత్సవ పరేడ్కి రాకుండా అడ్డుకోవాలని, ఇందుకోసం గ్యాంగ్స్టర్ లేఖం కావాలని పన్నునైతే కోరారు.